వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
Okay, right. మరి ఈ దేశకు సంబంధించి మనం నరసింహరావు గారితో మాట్లాడతాం. నరసింహరావు గారు, మరి ఇప్పుడు జ్యోత్స్న గారు చెప్తున్నారు సెక్యూరిటీ కవర్ వెంటనే ఇవ్వలేదు, అలాగే 10 నిమిషాల్లో ప్లకార్డులు ఎలా వెలిసాయి, అలాగే అక్కడ ట్రాన్స్ఫర్ స్టోన్ గార్డు ఉన్న వాటిని ఏమి ఉపయోగించలేదు, అంటే వాళ్ళకి ఒక్కరాయి వస్తుందని ఏమైనా తెలుసా అని అన్నది ఆమె వాదన.
మేడం, మళ్ళీ నేను ఇందాక చెప్పినట్లుగా అసలు ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి ప్రతినిధులు కానివ్వండి, ఈ రోజు మనం డిబేట్ లో మాట్లాడుతున్నటువంటి ప్రతినిధులు కానివ్వండి, లేకపోతే మీడియాలో మాట్లాడుతున్నటువంటి ఆ యొక్క పార్టీలకు నాయకులకు సంబంధించినటువంటి వాళ్ళు కానివ్వండి, ప్రతి అంశంలో కూడా ద్వంద్వ విధానాలే పాటిస్తున్నారు. ఎందుకు చెప్తున్నాను నేను అంటే, ఏదైనా సంఘటన జరిగినప్పుడు వీళ్ళు ఆ సంఘటనకు మాత్రమే పరిమితం కాకుండా, ఉదాహరణకు నిన్న జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగింది, దాని వరకు పరిమితం అవుతున్నారా? అవ్వట్లేదు. అవ్వకుండా ఏమైతుంది, గతంలోకి వెళ్తున్నారు, వీళ్ళే జడ్జిమెంట్ ఇచ్చేస్తున్నారు, వీళ్ళే పోస్ట్ మార్టంలు చేస్తున్నారు, అసలు అక్కడ ఏం ఉండాలి, రూల్స్ బుక్ల గురించి మాట్లాడుతున్నారు. ఈ తర్వాత రెండో విషయం ఏంటంటే, ఇంకొక దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే మేడం, ఎవరైతే డీజీపీ ఉన్నారో లేకపోతే ప్రధాన కార్యదర్శి ఉన్నారో వీళ్ళని కూడా వీళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి ప్రాంతీయ పార్టీలకు సంబంధించినటువంటి ప్రతినిధులు, అది ఎవరైనా కానివ్వండి, స్టూడియోలో కానివ్వండి, బయట కానివ్వండి, వీళ్ళు కూడా ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అనుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళ నాయకులేమో డీజీపీ చంద్రబాబు నాయుడు టైంలో ఉన్నప్పుడు సాంబశివరావు గారికి సంబంధించినటువంటి ఉదాహరణలు తీసుకొస్తారు, ఆయన పరిపాలన సంబంధించిన. వీళ్ళేమో జవహర్ రెడ్డి అంటున్నారు, లేకపోతే రాజేంద్రనాథ్ రెడ్డి అంటున్నారు. మేడం, నేను ఒక చిన్న విషయాన్ని ఉదాహరిస్తాను. 2017లో యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్కు ముఖ్యమంత్రి అయ్యారు మేడం. ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా మంది అప్పటిదాకా ఉన్నటువంటి సీఎంఓలో ఉన్నటువంటి వాళ్ళు, సెక్రటేరియట్ లో చాలా కీలకమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఇప్పటిదాకా మేము అఖిలేష్ యాదవ్కు అడుగులకు మడుగులొత్తాం, మమ్మల్ని యోగి తీసేస్తాడేమో అనుకున్నాడు. ఎందుకంటే వాళ్ళు అప్పటిదాకా ఉన్నటువంటి సంప్రదాయం అదే అనమాట. అంటే ఇప్పుడు మనం జస్ట్ లైక్ వైఎస్ఆర్సీపీ రాగానే తనకు అనుకూలమైనటువంటి వాళ్ళని పెట్టుకోవటము, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే చీఫ్ మినిస్టర్ సిఎస్ ని ఇంకొకళ్ళని తీసి ఇంకొకళ్ళని తీసుకొచ్చి పెట్టుకోవడం అనేటువంటి ఆనవాయితీ ఎక్కువగా ప్రాంతీయ పార్టీలో ఉంది, ఇంకా ముఖ్యంగా మన సౌత్ ఇండియాలో ఎక్కువ ఉంది.
ఎస్.
ఇదే ఆనవాయితీ అఖిలేష్ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళందరూ అధికారులు అనుకున్నారు. అనుకోగానే ఆయన చేసినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే, నాకు ఈ విధమైనటువంటి పని కావాలి, అవుట్పుట్ ఇలా ఉండాలి, మిమ్మల్ని నేను ఎవరిని తీయను, మీరు స్వేచ్ఛగా మీ పని మీరు చేసుకోండి అని చెప్పారు. మన మేడం, ఈ జగన్మోహన్ రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు కానీ ఇంత పారదర్శకంగా అధికారుల మీద ఎవరైనా ఉంటారా? అసలు ఉంటే ఇలాంటి సంఘటనలు జరుగుతాయా? ఇప్పుడు ఉదాహరణకు ఇందాక మన వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వాళ్ళు ఏమంటున్నారు, చాలా ప్రీ ప్లాన్డ్ గా చేశారండి అంటున్నారు. సరే, కొద్దిసేపు తెలుగుదేశం వాళ్ళు janasena వాళ్ళే ఈ సంఘటన చేశారనుకుందాం. చేశారనుకుంటే మరి రాత్రి గాజువాకలో కానీ తెనాలో కానీ మరి మీరు చేసినట్టు అనుకోవాలిగా.
అనుకో. ఇప్పుడు ఏదో ఇప్పుడు అది లాజిక్, వాళ్ళ లాజిక్ కరెక్ట్ అయితే వీళ్ళు చేసినట్టు, ఇప్పుడు వీళ్ళ లాజిక్ కరెక్ట్ అయితే మరి జగన్మోహన్ రెడ్డి మీద వీళ్ళు చేస్తారు.
ఇది కూడా మరి లేదు జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసాం కాబట్టి మరి మన మీద మనం చేసుకుందాం అనుకున్నారేమో, కాదంటారా?
ఆయనే చేయించుకున్నాడు అనుకోండి. కాదు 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 కాదు, జగన్మోహన్ రెడ్డి దగ్గర వాళ్ళు ఏమంటున్నారు, ఆయనే సానుభూతి కోసం చేసుకుంటున్నారు అంటున్నారు. ఆయన సానుభూతి కోసం చేసుకున్నారు అనేటువంటిది తెలుగుదేశం janasena నిజమే అయితే వీళ్ళు కూడా సానుభూతి కోసమే తెనాల్లోను గాజువాకలోను తర్వాత అలిపిరిలో జరిగింది అని కూడా అనుకోవాలి. కాబట్టి అసలు ఈ రకమైనటువంటి చర్చే ప్రజాస్వామ్యానికి మంచిది కాదు.
కరెక్ట్ అండి, ఎస్ it's true.
వీళ్ళు అసలు ఇంతకంటే నేనేమంటున్నా అంటే బియాండ్ that దీంట్లోంచి బయటికి రావాలి.
అవును,
వాదోపవాదాలు, విమర్శలు, ప్రతి విమర్శలు, లేకపోతే ఒక హేతుబద్ధత లేనటువంటి విధానాలు కాకుండా రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి విధానాలు ప్రజా సంక్షేమం మీద, అభివృద్ధి మీద, వీటి మీద జరగాలి. కానీ చర్చలు ఇంకా మనం మధ్యరాతి యుగంలో ఉన్నట్టు ఈ కోడి కత్తి, రాళ్ళు, రాళ్లకు ప్రాణం పోతుందా, తర్వాత ట్వీట్లలో వేసుకోవడం.
ఎస్ ఎస్ బాగా చెప్పారు. Yes,
ఇప్పుడు జ్యోత్స్న గారు ప్రారంభంలో చాలా చక్కగా మాట్లాడారు మేడం. ఏమన్నారు, ప్రజాస్వామ్యంలో ఎవరు అంతటితో ఆగకుండా ఏం చేస్తున్నారు అంటే, I mean madam అనట్లే నేను, కోడి కత్తి రాయి రాయి ఎక్కడి నుంచి వచ్చావని లోకేష్ ట్వీట్ చేశాడు. నేను కోడి కత్తి దగ్గర నుంచి వచ్చా అన్నాడు. మళ్ళీ ఇక్కడ ఏమైంది, ఆ టాపిక్ అక్కడితో ఆగట్లా. ఇప్పుడు ఆయన లోకేష్ ఒక ట్వీట్ చేశాడు కాబట్టి ఇంకో ట్వీట్ చేయాలి, వీళ్ళు చేశారు కాబట్టి వాళ్ళు చేయాలి, వాళ్ళు చేయాలి కాబట్టి వీళ్ళు చేయాలి.
retweet, tweet retweet. Yes
ఇట్లా ఇదేమైతుందంటే రచ్చ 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 చేసేస్తున్నారు. కానీ నిష్పాక్షికమైనటువంటి ఒక విచారణ జరగాలి, దీని మీద అసలు ఎందుకు చేశారు అనేటువంటి విషయం ఎవరూ చర్చ చేయట్లేదు మేడం.
yes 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 yes. Okay right, ఓకే రైట్ అండి. ఇప్పుడు షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ కంటిన్యూ చేద్దాం. Short break.